ఒక్కొక్క వస్త్రాన్ని, ఒక్కొక్క భగవంతుడి యొక్క ఒక చిత్రపటాన్ని, ఇవి రెండు కూడా మీకు అందజేస్తారు మన వాళ్ళు. అలాగే ఒక పండు కూడా ఇస్తారు. అసలు పండ్లన్నీ మీరిస్తేనే మాకు వచ్చేవాయి. ఆ తర్వాత మీరు చక్కగా అక్కడే కూర్చుని ఉండండి. అలాగా ఆ లేచి నమస్కారం పెట్టడం అలాంటివి ఏం అక్కర్లేదు, ఆ శ్రమ మీకు అక్కర్లేదు అని మేము చెప్తున్నాం. చక్కగా అలా కూర్చుని చేతులు జోడించి నమస్కారం పెట్టుకోండి చాలు. జై శ్రీమన్నారాయణ.
మనందరం వస్తే స్వామివారిని అందరూ చూస్తారు. చక్కగా అందరం నామం చెప్తూ ఉందాం. మేము నామం చెప్తూ ఉంటాం, అందరూ అంటూ ఉందరు. కానీ స్వామివారు అందరికీ ఇస్తున్నారు, అందరికీ స్వామి కనపడాలి కదా. అందరూ స్వామివారిని చూడాలా వద్దా? జై శ్రీమన్నారాయణ. కొంచెం అక్కడ ఉన్నటువంటి రక్షక భటులు మిగతా వాళ్ళని ఆపేయండి. స్వామివారు అందరికీ ఇస్తున్నారు, అందరికి కనపడాలి. గురువు గారికి అందరూ ఒకసారి నమస్కారం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.
నారాయణ.
మన దగ్గరికి సాక్షాత్తు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు, రామానుజుల వారి మరో రూపం అంటారు. అలాంటి స్వామి మనందరికీ వస్త్రాన్ని ఇస్తున్నారు, దుప్పటిని, అలాగే రామచంద్రుని పటాన్ని ఇస్తున్నారు, ఫలాన్ని. లైన్లో మొదటి వారికి అందిస్తూ చివరి దాకా వెళ్తారు. మిగతా వారంతా లైన్ వారందరికీ మన వాలంటీర్స్ ఇస్తారు, సేవించుకోండి. స్వామివారు అందరూ చూడడానికి వీలుగా వెనకాతల మిగతా వారంతా వచ్చేసేయండి రక్షక భటులు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
శ్రీమన్నారాయణ, జై జై జై
జై శ్రీమన్నారాయణ, జై జై జై
జై శ్రీమ. అందరూ కొంచెం చప్పట్లు కొట్టచ్చు, తీసుకునే వాళ్ళు మాత్రమే చేయబడతారు. మిగతా వాళ్ళు చక్కగా కరతాళ ధ్వని చేయొచ్చు. చక్కగా మనకి అందరికీ అందిస్తున్నారు. నామం చెప్తూ చక్కగా చేయండి, భజన చేస్తూ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై జై జై.
మూడు సార్లు జై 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 అన్నప్పుడు రెండు చేతులు పైకి లేపి మూడు సార్లు కొట్టాలి. జై జై జై.
జై జై జై.
బాగుంది, మంచిగా చేస్తున్నారు. నేను మూడు సార్లు చెప్పినప్పుడే కొట్టాలి, ఓకేనా? ఎవరు గెలుస్తారో చూద్దాం. ఆ ఎవరు కరెక్ట్ గా చేస్తారు. జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ
జై లక్ష్మీనారాయణ జై లక్ష్మీనారాయణ.
జై లక్ష్మీనారాయణ జై జై జై.
జై లక్ష్మీనారాయణ జై జై జై.
ఎంత శబ్దం వస్తుందో చూడండి. అందరూ ఒకేసారి కొట్టాలి. మళ్ళీ జై జై జై.
జై జై జై.
మళ్ళీ కిందకు వచ్చేయాలి చేతులు. మళ్ళీ మూడు సార్లు జై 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 అన్నప్పుడు పైకి ఎత్తాలి.